హాయ్ ఫ్రెండ్స్, సోమక్ మహారాజు తనతో యుద్ధం చేయించిన ఋత్విజుడిని నరకం నుండి తప్పించి తనతో పాటు స్వర్గలోకానికి తీసుకుని వెళ్తాడు. ఇంతవరకు మనం ముందు ఆడియోలో చెప్పుకున్నాం. తరువాత రోమశుడు ధర్మరాజుతో తమ్ముళ్లతో వాళ్ళు దర్శిస్తున్న పుణ్యక్షేత్రాల పుణ్యతీర్థాల విశేషాలను చెప్తూ ఉన్నాడు.
ఇక్కడ పూర్వకాలాన బ్రహ్మదేవుడు 1000 ఏళ్లు గడువుగల సత్రయాగం ఇష్టాకృతం అనే దానిని చేశాడు. ఇక్కడ నాభాగుడు వంశంలో పుట్టిన అంబరీషుడు యజ్ఞాలు చేసి ఉత్తమగతికి వెళ్ళాడు. ఇది నహుషుడు యజ్ఞం చేసిన చోటు. ఇక్కడ అతడు 100 అద్భుతాల ధనాన్ని యజ్ఞంలో లోటుపాట్లు లేకుండా గమనించే పండితులకు దక్షిణగా ఇచ్చాడు. ఇది సార్వభౌముడి యజ్ఞవాటిక. ఇది యయాతి యజ్ఞం చేసిన స్థలం. అతడి యజ్ఞానికి దేవేంద్రుడు వచ్చాడు. ఇది రామహృదం. ఇది ప్లక్షావతరణం అనే తీర్థం. ఈ యమునా తీర్థాన దేవతలు, మునులు సరస్వతికి సంబంధించిన యజ్ఞాన్ని చేశారు. ఇది దేవఋషి అయిన సంవర్తుడి చేత కాపాడబడేటటువంటిది. ఇక్కడ భరతుడు చాలా యజ్ఞాలు చేసి సర్వలోకాలను దివ్య దృష్టితో చూడగలిగాడు. నువ్వు కూడా ఇక్కడ స్నానం చేసి ఆ లోకాలను అన్నిటినీ ఒకసారి దర్శించవలసింది అని చెప్పాడు అని రోమశుడు ధర్మరాజుతో చెప్పగా తన తమ్ముళ్ళతో పాటు ఆ తీర్థంలో స్నానం చేసి రోమశుడితో చెప్పాడు, ఓ రోమశ మహర్షి, నేను దేవర్షుల లోకాన్ని చూశాను. ఆకాశగమనం గల ఖేచరుల లోకాన్ని చూడగలిగాను. సర్పలోకాన్ని దర్శించాను. ఇంకా దేవేంద్రుడిని చూడగలిగాను. అక్కడ దేవేంద్రుడి దగ్గర గడియమానువలే పొడవైన గాండీవం అనే ధనువును ధరించి గంభీరంగా తేజరిల్లుతున్న కిరీటిని, జయలక్ష్మితో శోభిల్లుతున్న పార్థుడిని, కవ్వడిని చూశాను. ఇలా ధర్మరాజు చెప్పగా మరలా రోమశుడు ధర్మరాజుతో అన్నాడు, ఇది దక్షుడు యజ్ఞం చేసిన స్థలం. ఇది భూలోకంలో సరస్వతి అనే పేరు గల గొప్ప నది. ఈ సరస్వతి నదీ తీరాన వేల్పులలో మొదటి పుట్టిన బ్రహ్మదేవుడు యజ్ఞాలు చేశాడు. ఇది 5 ఆమడల మేర నిలివిగల వేదిక. దీనిపై పూర్వం బ్రహ్మదేవుడు యజ్ఞాన్ని చేశాడు. ఇక్కడ శరీరాన్ని విడిచిన మనుషులు దేవతా భావాన్ని పొందగలరు. పూర్వకాలన సరస్వతీ నది నిషధ దేశంలో భూమి లోపలికి అంతర్ధానమై మళ్ళీ ఈ చమసోద్భేదం అనే తీర్థంలో బయటపడింది. ఇది సింధు తీర్థం. ఇక్కడే అగస్త్య మహర్షి లోపాముద్రను తన ధర్మపత్నిగా స్వీకరించాడు. చంద్రవంశానికి చెందినటువంటి ధర్మరాజా, ఈ పుణ్యతీర్థానికి విష్ణుపదం అని పేరు. ఈ పుణ్యనదికి విపాశ అని పేరు. ఇది కాశ్మీర మండలం. ఈ నదికి వితస్తం అని పేరు. ఈ క్షేత్రానికి మానస ద్వారం అని పేరు. దీనిని పూర్వం పరశురాముడు హంసపథంగా నిర్మించాడు.
ఈ మానస సరోవరమందు చైత్రమాసంలో మహర్షుల చేత ఆరాధించబడి పార్వతీదేవితో కూడి పరమేశ్వరుడు వారికి దర్శనాన్ని అనుగ్రహించాడు. అందువలన ఇక్కడ అరుంధతీదేవితో పాటు వశిష్ఠ మహర్షి నివసించాడు. ఇది భృగుతుంగ పర్వత శిఖరం. ఇక్కడ ఉశీనరపతి sibichakravarthi పూర్వకాలంలో యజ్ఞం చేశాడు. అప్పుడు ఆ మహానుభావుడి గుణగణాలు పరీక్షించతలచారు ఇంద్రాగ్నులు. Indrudu డేగరూపం ధరించాడు. Agni పావురంగా మారాడు. డేగ వలన భీతితో పావురం పరిగెత్తుకుని వచ్చి శిబిచక్రవర్తిని శరణు వేడింది. డేగ పావురాన్ని వెంటాడుతూ వచ్చి శిబితో ఇలా పలికింది: అయ్యా sibichakravarthi, నువ్వు సత్యాన్ని ధర్మాన్ని ఆచరించటం చేత నిష్కలంకమైన వాడివని విని ఉన్నాను. ఇప్పుడు నేను చాలా ఆకలితో ఉండగా నాకు ఆహార విఘ్నం చేయటం నీకు న్యాయమా? సకల ప్రాణులు ఆహారం మూలంగానే బ్రతికి పెంపొందుతాయి. ఈ పావురం నాకు ఆహారం కాని నాడు నా ప్రాణాలు నిలవవు. అలా జరిగితే నా సంతానం, నా భార్య బ్రతకలేరు. ఒక్క పావురాన్ని నువ్వు కాపాడి ఇన్ని ప్రాణులను హింసించడం ధర్మానికి వ్యతిరేకం కదా. ధర్మస్వరూపాన్ని ఎరిగిన జ్ఞానులు ధర్మానికి కీడు కలిగించే ధర్మాన్నైనా ధర్మంగా మనసులో భావించరు. అచ్చమైన ధర్మం జగత్తుకంతటికీ మేలు చేకూర్చాలి. ఈ పావురం నాకు వేదాల చేత విధించబడిన ఆహారం. డేగలు పావురాలను భక్షిస్తాయి అనే వేదవాక్యం ఉంది కదా. కాబట్టి ఈ పావురాన్ని నాకు ఆహారంగా నువ్వు వదలాలి అని డేగ పలుకగా దానికి శిబి ఈ విధంగా బదులు చెప్పాడు. ఈ పావురం ప్రాణభయంతో వచ్చి నన్ను ఆశ్రయించింది. ఆశ్రయించిన వారిని ఎటువంటి నీచుడైనా విడవలేడు కదా. ఇక నేను ఎలా నన్ను ఆశ్రయించిన పావురాన్ని విడిచిపెట్టగలను? ఆశ్రితులను విడవటం ధర్మం కాగలదా? నువ్వే చెప్పు. నువ్వు పక్షివి అయినా కూడా ధర్మం తెలిసినట్లుగా మాట్లాడుతున్నావు. ఆశ్రయం కోరి వచ్చిన వారిని విడవటం కన్నా అధికమైన అధర్మం ఉందా? నీ ఆకలి ఈ పావురాన్ని తింటేగాని తీరదా? నీ ప్రయత్నం కేవలం నీ పొట్ట పోసుకుని ఆకలి తీర్చుకునటానికే అయితే ఇప్పుడు ఈ అడవిలో ఎన్ని జంతువులు లేవు? లేళ్ళు, దున్నలు, పందులు, పక్షులు, వీటి మాంసాలను ఈ పక్షి కంటే అధికంగా నీకు సమకూర్చగలను. ఈ పావురం మీద ఆగ్రహాన్ని విడిచిపెట్టు. నేను ఎట్లా అయినా కూడా ఈ పక్షిని విడవను సుమా అని శిబి పలుకగా డేగ అతడితో బదులు చెప్పింది. ఓ మహారాజా, ఈ పావురం నాకు ప్రకృతి సహజంగా ఏర్పడిన ఆహారం. ఈ పక్షిని రక్షించాలనే అభిప్రాయం నీకు కలిగినట్లయితే దీని బరువుతో సరిసమానమైన తూకం గల నీ శరీర మాంసం ఇప్పుడు వెనుదీయక నాకివ్వు అని డేగ పలుకగా సంతోషించి sibichakravarthi, పక్షులలోకెల్లా నువ్వు ఉత్తమ పక్షివి, నువ్వు నాపై దయ చూపావు అని చెప్పి తక్షణమే చిరు కత్తితో తన శరీరంలోని మాంసాన్ని కోసి తన రాజుతో తూకం వేయసాగాడు. కానీ అతడి దేహంలోని మాంసం అంతా సమర్పించినా కూడా ఆ తులాభారంలో పావురం ఉన్న భాగమే కిందికి దిగుతున్నది.
తన శరీరంలోని మాంసం ఎంత కోసి తులలో వేసినప్పటికీ ఆ పావురం బరువుకు సరితూగకపోవటం చేత ఆశ్చర్యపడి sibichakravarthi తానే తక్కెడలో ఎక్కాడు. అతడి ఆత్మార్పణపూర్వకమైన త్యాగానికి, గొప్ప గుణానికి Indrudu, అగ్నిహోత్రుడు అభినందించారు. డేగ, పావురం తమ రూపాలు వదిలివేశాయి. అప్పుడు Indrudu, అగ్నిహోత్రుడు నిజరూపాలతో ప్రత్యక్షమై శిబిచక్రవర్తితో, మహానుభావ, నీ త్యాగం, ధైర్యం, శౌర్యం మొదలైన గుణాలు మరి ఎవ్వరిలో కనిపించవు. నీ కీర్తి మానవులు శబ్దబ్రహ్మాన్ని ఉపాసిస్తుండేంత వరకు విలసిల్లుతూ ఉంటుంది అని అతడిని అభినందించి వరమిచ్చి అతడిని వీడుకొలిపి వెళ్ళిపోయారు. ఇది ఆ మహాపురుషుడి క్షేత్రం. ఎప్పుడూ పండ్లతో శోభిల్లే ఈ తోట ఉద్దాలకుడి కుమారుడైన Swethakethu తపోవనం. ఇక్కడ సరస్వతి మానవ స్వరూపం ధరించి శ్వేతకేతుడికి సేవ చేసింది. శ్వేతకేతుడు, Astavakrudu మేనమామ మేనల్లుళ్ళు. వారిరువురు ఇక్కడ ఉగ్ర తపస్సు చేశారు అని రోమశుడు చెప్పగా ధర్మరాజు అష్టావక్రుడి మహాత్మ్యం వినగోరుతున్నాను అన్నాడు. అందుకు రోమశుడు ఇలా వివరించాడు. ఏకపాదుడనే ముని మహావిద్వాంసుడు. అతడు Sujatha అనే ఆమెను పెళ్లాడాడు. శిష్యుల చేత నిరంతరం వేదాధ్యయనం, విద్యాభ్యాసం చేయిస్తూ ఉండగా భార్య అయిన Sujatha గర్భవతి అయింది. ఒకనాడు గర్భంలో ఉన్న శిశువు తండ్రితో అన్నాడు, నీ శిష్యులు పగలనక రేయనక ఎడతెరిపి లేకుండా విద్యాభ్యాసం చేయటం చేత వారు మందబుద్ధులవుతూ నిద్ర లేకపోవటం చేత వేద పాఠాలను తప్పుగా చదువుతున్నారు. ఈ విధంగా తప్పులు చదివించటం ఎందుకు అని నిందించిన గర్భస్థ శిశువు మీద ఆగ్రహించి తండ్రి అయిన Ekapadudu, నువ్వు వేదాధ్యయనాన్ని వక్రంగా విమర్శించావు కాబట్టి అష్టావక్రుడివై పుట్టు అని శపించాడు. Sujatha కడుపులో నిప్పుతో సమానుడైన మహానుభావుడు పెరుగుతున్నాడు. ఆ Sujatha ప్రసవ సమయం సమీపించటం గమనించి ప్రసవ భారాన్ని తలుచుకుని భయపడి భర్తతో ఒకరోజు అంది, భూమి మీద నిరుపేదలు కూడా పురిటి సమయానికి ముందే వేగంగా నెయ్యి, నూనె, తిండి గింజలు తెచ్చిపెట్టుకుంటారు. మనం ధనం లేనివారం కాబట్టి మనకవి సులభంగా దొరికేవి కావు. ఏం చేయగలను? ఏ విధంగా ఈ ప్రసవ బాధ నుండి విముక్తి పొందగలను అని Sujatha పలుకగా Ekapadudu ధన సంపాదన కొరకై జనక మహారాజు ఆస్థానానికి వెళ్ళాడు. అక్కడ వరుణ కుమారుడైన వందితో వాదించి పరాజయాన్ని పొంది నీటిలో మునిగి ఉండగా ఇక్కడ Sujatha ప్రసవించి అష్టావక్రుడిని కన్నది. అదే సమయాన ఉద్దాలకుడి భార్య శ్వేతకేతుడిని ప్రసవించింది. ఇలా మేనమామ మేనల్లుళ్ళు ఇరువురు సమవయస్కులై కలిసిమెలిసి పెరిగి ఉద్దాలకుడి సన్నిధిలో 12 ఏళ్లు దీక్షతో వేద విద్యాభ్యాసం చేసి చదువుల్లో మేటి సూరులయ్యారు. Astavakrudu తనకు ఉద్దాలకుడే తండ్రి అని, శ్వేతకేతుడు సహోదరుడని భావిస్తూ మరి వేరు తలుపులు లేకుండా సుఖంగా బ్రతుకుతున్నాడు.
అప్పుడు ఒకనాడు Astavakrudu ఉద్దాలకుడి తొడపై ఎక్కి ఆడుకుంటున్నాడు. ఆ దృశ్యాన్ని చూసి Swethakethu ఓర్వలేక అష్టావక్రుడి చేతిని పట్టుకుని యువతలకి లాగి, నువ్వెందుకు మా నాన్న తొడపై ఎక్కావు, వెళ్ళి నువ్వు మీ నాన్న తొడపై ఎక్కు అని నిష్ఠూరాలాడగా Astavakrudu ఏడుస్తూ తల్లి దగ్గరకు వెళ్ళి అన్నాడు, మా తండ్రి ఎవరు, ఎక్కడికి వెళ్ళారు చెప్పు అని సుస్పష్టంగా తల్లిని అడిగి తెలుసుకుని మేనమామను ప్రియమార వెంటబెట్టుకుని Astavakrudu తన తండ్రి వద్దకు వెళ్ళాడు. ఇలా Astavakrudu, Swethakethu జనక మహారాజు చేస్తున్న యజ్ఞానికి వెళ్ళారు. కానీ ద్వారపాలకుడు అక్కడ వారిని లోపలికి పోనీక అడ్డగించాడు. అప్పుడు వారు ఈ వాకిలి గుండా మూగవాళ్ళు, గుడ్డివాళ్ళు, చెవిటివాళ్ళు, స్త్రీలు, బ్రాహ్మణులు చాలామంది లోపలికి సులువుగా ప్రవేశిస్తున్నారు కదా, మేము బ్రాహ్మణులం, పండితులం, మమ్మల్ని ఎందుకు అడ్డగిస్తావయ్యా చెప్పు అని ప్రశ్నించగా వారికి ఆ ద్వారపాలకుడు ఇలా బదులు చెప్పాడు. మహానుభావులైన వృద్ధ విద్వాంసులు, అనుభవజ్ఞులైన ఋత్విజులు మాత్రమే ఈ యజ్ఞవాటికలో ప్రవేశించడానికి అర్హులు. మీరు చిన్నవారు, ఈ యజ్ఞసభలో ప్రవేశించే అర్హత మీకు లేదు అని చెప్పాడు. చాలా సంవత్సరాలు ఓర్పుతో బ్రతకడం, వెంట్రుకలు తెల్లబడటం ముసలివారికి చిహ్నాల. జ్ఞానం కలవాడైతే బాలుడైనా భూమి మీద వృద్ధుడే. చక్కగా చదువుకొని ఆ చదువు తన నిత్య జీవితంలో ప్రతిఫలించేటట్లు తన ప్రవర్తనను తీర్చిదిద్దుకునేవాడు వయస్సులో చిన్నవాడే అయినప్పటికీ ప్రజలందరి చేత మన్నించదగినవాడు కాగలడు. మమ్మల్ని వయస్సులో చిన్నవారమని అవమానించవద్దు. మేము జనక మహారాజు గారి సభలో గర్వంతో విర్రవీగుతున్న వేదవాదులతో సిద్ధాంత రాద్ధాంతాలు చేసి చర్చించడానికి వచ్చాము అని చెప్పగా ద్వారపాలకుడు రాజుగారు అనుమతి పొంది ఆ బాలకులైన అష్టావక్ర, శ్వేతకేతులను లోపలికి ప్రవేశపెట్టారు. జనక మహారాజు అడిగిన చిక్కు ప్రశ్నలకు అన్నింటికీ సరిపడే సమాధానాలు చెప్పి అతడి కొలువుకూటంలో బ్రాహ్మణ సమూహాల మధ్యనున్న వరుణసుతుడైన వందితో వాదించి అతడిని ఓడించి, మునుపు అతడితో వాదించి పరాజితులై అణిగి ఉన్న బ్రాహ్మణులను తన తండ్రితో పాటుగా బంధ విముక్తులుగా చేసి తేజస్సు గల ఆ మునికుమారుడైన Astavakrudu సర్వలోకాల చేత పూజింపబడిన జనక మహారాజు చేత సన్మానితుడై పండితుల చేత ప్రశంసించబడిన వాడై ఏకపాదుడిని తన వెంట పెట్టుకుని శోభాయమానంగా తన ఆశ్రమానికి చేరుకున్నాడు అని చెప్తూ ప్రయాణించి అనేక తీర్థయాత్రలు చేస్తూ రోమశుడు ధర్మరాజుకు ఆయా పుణ్యక్షేత్రాలను గురించి వివరించి చెప్పాడు. ఇది సమంగాని పుణ్యనది. ఇందులో భరతుడు రాజ్యాభిషిక్తుడైనాడు. పూర్వము Indrudu సంపదను పొంది దీని జలాన్ని పైన చల్లుకొనడం చేత పాపాల నుండి ముక్తి పొందాడు. ఇది మైనాక కుక్షి అనే పుణ్యక్షేత్రం. ఇక్కడ అదితి కొడుకులను కోరి తపస్సు చేసింది. ఇది కనఖల పర్వతం. ఇది ఋషి దైవతం. ఇది గంగానది. ఇందులో సనత్కుమారుడు సిద్ధి పొందాడు. ఇది ఉష్ణగంగా. ఇక్కడ స్నానం చేసిన వారి కోరికలు తీరుతాయి. ఇది రైభ్యాశ్రమం, ఇది భరద్వాజాశ్రమం. ఇందులో భరద్వాజ మహర్షి పుత్రుడైన యువక్రీతుడు తపస్సు వలన, పాండిత్యం వలన ఏర్పడిన గర్వం చేత అసువులు కోల్పోయాడు అని రోమశుడు చెప్పగా, ఆ వృత్తాంతం సవిస్తరంగా చెప్పమని ధర్మరాజు అడిగాడు. రోమశుడు చెప్పసాగాడు.